హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే చక్రాల్లో మనం చాలా రకాలు చూస్తుంటాం కదండి. ఈరోజు నేను ఉల్లిపాయలతో అయితే చక్రాలు అనేది చేశాను. ఉల్లిపాయలు అనేది పేస్ట్ పట్టి చక్రాలు చేశానండి. కేజీ పిండికి 300 గ్రాముల దాకా ఉంటాయండి ఉల్లిపాయలు అనేది తీసుకుని వీటినైతే మనకు వీలైనంత మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఉల్లిపాయలని పేస్ట్ చేసి పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు బియ్య పిండి అయితే తీసుకున్నాను. బియ్య పిండి వచ్చి పొడి బియ్య పిండేనండి. ఇది కేజీ ఉంటుంది. జల్లిడితో మంచిగా జల్లిచ్చి తీసుకున్నాను. దీనిలోకి ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇది కాచిన ఆయిల్. ఆయిల్ అనేది నేను పల్లీల ఆయిల్ తీసుకున్నానండి. పల్లీల ఆయిల్తో చేస్తేనే చక్రాలు అనేది మంచిగా వస్తాయి. పల్లీల ఆయిల్ కాచి వేసుకున్నప్పుడు పిండిపై మనకి ఇలా పొంగుతూ వస్తే చక్రాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి మనం చేసుకునేటప్పుడు. ఆయిల్ అనేది వేసాం కదా, ఈ పిండికి మంచిగా పట్టించాలి. ఆయిల్ వేసినప్పుడు వేడిగా ఉంటుంది, కొద్దిగా చల్లారనిచ్చి ఆయిల్ అంతా పిండిలో మంచిగా కలిసే వరకు కలుపుకోవాలండి. పిండికి ఇలా మంచిగా పట్టించాలి. పట్టించిన తర్వాత దీనిలో కావాల్సినవి అయితే వేసుకుందాం. నేను పిండంతా ఇలా ఫ్రెష్ చేస్తూ మంచిగా కలుపుకున్నానండి. ఆయిల్ అనేది పిండి అంతటికి పడుతుంది. అప్పుడు ఇలా పిండంతా కలిపేసుకొని దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. మనం తినే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కారం ఒక స్పూన్ వేసుకున్నానండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. కేజీ పిండి కాబట్టి 50 గ్రాముల దాకా నువ్వులు వేసుకున్నానండి. నువ్వులు వేసుకొని చేయటం వల్ల చక్రాల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నువ్వులైతే వేసుకున్నాను. దీనిలోకి 2 స్పూన్లంతా వాము తీసుకొని ఇలా చేతిలో నలిపి వేసుకుంటే వామ్ ఫ్లేవర్తో చక్రాలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా నలిపి అయితే వేసుకోవాలి. వేసుకున్నాను. అలాగే ఒక స్పూనున్నర 2 స్పూన్ల దాకా ఉంటుంది. ఇవన్నీ వేసుకొని పిండిలో ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం మిక్సీ అయితే పట్టుకున్నాం కదండి. ఇంత మెత్తగా ఉండాలి, బరక అనేది ఉండకూడదు ఉల్లిపాయ పేస్టు. దీన్ని పిండిలోకి అయితే వేసేసుకుందాం. వేసుకొని ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా పిండిలో మంచిగా కలిసే వరకు ఒకసారి కలిపేసుకున్న తర్వాతే కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చక్రాల పిండిలాగైతే కలుపుకోవాలండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా పిండిలో మంచిగా కలిసే వరకు కలిపేసుకోవాలండి. కలిపిన తర్వాతే నీళ్ళు అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి అయితే కలుపుకుందాం. పిండి అయితే ఇలా రెడీ అయింది. ఉల్లిపాయ పేస్ట్ కలిపిన తర్వాత మనకి దీనిలో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చక్రాలు మనకి ఒత్తుకోవడానికి వీలుగా ఉండేటట్టు పిండి అయితే కలుపుకోవాలండి. మరీ లూజుగా కాకుండా మరీ టైట్గా కాకుండా, లూజు కలిపామంటే ఆయిల్ లాగేస్తుందండి. మరీ గట్టిగా కలిపామంటే చక్రాలు అనేది మనకి గట్టిగా వస్తాయి. నేను కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండి అయితే ఇలా కలిపి పెట్టుకున్నానండి.
ఇంత సాఫ్ట్గా అయితే కలుపుకోవాలండి. మరీ గట్టిగా కలిపామంటే మురుకుల టేస్ట్ కూడా అంత ఇదిగుండదు. లూజుగా కలిపామంటే ఆయిల్ అనేది లాగేస్తుంది. ఇలా వేలు దింపితే దిగేటట్టు ఉండాలి పిండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి మనకి.
చక్రాలు ఒత్తుకోవడానికి చక్రాల గిద్దలు అయితే తీసుకున్నానండి. మా సైడ్ అయితే వీటిని గిద్దలనే అంటారు. తీసుకొని వీటిలో సరిపడినంత పిండి పెట్టుకోవాలి. ఈ చక్రాలు ఒత్తుకునేటప్పుడు రంధ్రాలు అనేవి మరీ పెద్దవి కాకుండా మరీ సన్నవి కాకుండా ఇలా మీడియం సైజులో ఉన్నవైతే నేను తీసుకున్నానండి. తీసుకొని ఇలా ఒక ప్లేట్ మీద పెట్టి చక్రం అనేది ఒత్తుకొని ఆయిల్లో వేసుకుంటే, మనం డైరెక్ట్ ఆయిల్లో వేసామంటే చేతికి సెగ అనేది వస్తుంది కదండి. ఇలా వేసుకుంటే ఆ ఇబ్బంది అనేది ఉండదు. ఇలా ప్లేట్ లాంటి దానిలో కానీ కవర్ మీద కానీ ఒత్తుకొని వేసుకుంటే చక్రాలు అనేది మనం ఈజీగా వేసేసుకోవచ్చు.
ఈ ఉల్లిపాయలతో చేసిన ఈ చక్రాలు టేస్ట్ అనేది చాలా బాగుంటాయండి. స్వీట్ షాపుల్లో ఎక్కువ చేస్తారు వీటిని. ఎలా ఉంటాయని ఒకసారి నేను ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. ఈ కలర్లో మంచి కలర్లో వచ్చాక వీటినైతే తీసేసుకుందాం పక్కకి. మనం చక్రాలు అనేది చాలా రకాలుగా చేస్తాం కదండి. శనగపిండితో చేస్తాం, పుట్నాల పప్పుతో చేస్తాం, మినపప్పుతో చేస్తాం కదా. ఇలా ఆనియన్స్తో కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంది. ఇవి మిగతా పిండి కూడా నేను ఇలా వేసుకున్నానండి. ఈ పిండిలో మనం ఉల్లిపాయలు అనేది వేసాం కాబట్టి ఆయిల్లో వేసినప్పుడు పొంగినట్టు అనిపిస్తుందండి. అది కాలే కొద్దిగా తగ్గుతుంది. నేను తీసుకున్న పిండి అంతా ఇలా చక్రాల్లాగా అయితే వేసేసుకున్నానండి. టేస్ట్ అనేది చాలా బాగా వచ్చాయి. ఈ రంధ్రాలతో కొన్ని చక్రాలు వేసుకున్నాను, వేరేది పెట్టి కూడా కొన్ని చక్రాలు అయితే వేసుకున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ పొంగు అనేది తగ్గిన తర్వాత మనం చక్రాలు అనేది తీసుకోవాలండి. అది అలా ఉన్నంతసేపు చక్రాలు అనేది కాలలేదని అర్థం. అది తగ్గిన తర్వాత తీసుకుంటే మనం వేసుకున్న చక్రాలు అనేది మంచిగా కాలుతాయి. ఇది రెండో బిళ్ళ వచ్చి ఇలా పెట్టుకున్నానండి. రిబ్బన్ పకోడీ టైప్లో ఉంటుంది కదా, అది పెట్టుకొని కూడా కొన్ని అయితే వేసేసుకున్నాను. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. మన ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి కూడా వేసుకొని మంచి కలర్లో వచ్చినాకైతే వీటిని కూడా తీసేసుకున్నానండి. చక్రాలన్నీ వేసిన తర్వాత చక్రాలు అనేది ఎంత క్రిస్పీగా వచ్చినాయో మీకు చూపిస్తా చూడండి. మనం చేత్తో ఇలా ప్రెస్ చేస్తేనే మంచిగా ఇరిగిపోతున్నాయి ముక్కలు ముక్కలుగా. టేస్ట్ కూడా అంతే బాగున్నాయండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.